పేకాట ఆడుతున్న పదమూడు మందిని అరెస్ట్ చేసినట్లు వన్ టౌన్ సీఐ చాంద్ భాషా తెలిపారు. మదనపల్లె పట్టణం నీరుగుట్టుపల్లెలోని కాట్లాటపల్లె రోడ్లో పెద్ద ఎత్తున పేకాట ఆడుతున్నట్లు ముందస్తు సమాచారం అందిందన్నారు. డీఎస్పీ కొండయ్య నాయుడు ఆదేశాలతో వెంటనే పేకాట స్థావరంపై స్టేషన్ ఎస్టీఎఫ్ సిబ్బందితో వెళ్లి పేకాట స్థావరంపై దాడులు జరిపి పదమూడు మంది పేకాట రాయలను అదుపులోకి తీసుకున్నట్లు తెలిపారు. పట్టుబడిన జూదారుల చెంత పదిహేను వేల ఏడు వందల ఇరవై రూపాయల నగదును సీజ్ చేసి వారిపై ఏపీ గేమ్ యాక్ట్ కింద కేసు నమోదు అనంతరం అరెస్ట్ చేశామని సీఐ తెలిపారు.
విధంగా టీం వర్క్ కింద కష్టపడి ఉద్యోగించమని చెప్పి మా జిల్లా ఎస్పీ సార్ గారు చెప్పడం జరిగింది. దాని ప్రకారం మా డిఎస్పీ సార్ చెప్పినట్టు మాకు వచ్చిన సమాచారం ఇచ్చినారు సారు. మా సిబ్బందితో పాటు మా ఎస్ఐ గారు మాకు బాగా సపోర్ట్ చేసి మేము ఈరోజు పన్నెండు పదమూడు మంది ఆటగాళ్ళను జూదం ఆడుతుంటే పేట పేకాట ఆటగాళ్ళను పట్టుకోవడం జరిగింది. మొత్తం పదిహేను వేల ఏడు వందల ఐదు రూపాయలు నగదు, ఆట ఆడే ప్యాక్ ముక్కలు సీజ్ చేయడం జరిగింది. దయచేసి ప్రజలకు మదనపల్లి పోలీసు వారి ముఖ్య రిక్వెస్ట్ ఏమనగా, ఏమైనా అసహ్యం కార్యక్రమం అనగా పేకాట కానీ, క్రికెట్ బెట్టింగ్ కానీ, ఆన్లైన్ గేమింగ్ కానీ ఏమన్నా కూడా తమరు మా జిల్లా మదనపల్లి పోలీసు వారికి తెలిపితే మేము వారి పేర్లను గోప్యంగా పెట్టి ఇటువంటి అసహ్య కార్యక్రమం మేము నిర్మించడానికి, తగ్గించేదానికి మా శాయశక్తులు మేము అహర్నిశలు కృషి చేస్తాము. మాకు అన్ని వేళలా మాకు సహకరిస్తున్న మా డిఎస్పి సార్ గారికి, మదనపల్లి డిఎస్పి సార్ గారికి మేము కృతజ్ఞత తెలుపుకుంటున్నాము. జై హింద్.
కట్ చేయండి.